నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం అక్టోబరు నెల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది ఇప్పుడు చూద్దాము. నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. తదుపరి రాశి మిథున రాశి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు పాదాలు. అయితే వీరికి ఈ సంవత్సరంలో శ్రమ చేత ఫలితాన్ని సాధిస్తారు. అంటే ఎక్కువ శ్రమ చేస్తేనే తప్ప వీళ్ళకి ఫలితం అనేది కనపడదనమాట. అయితే నూతన వ్యాపారాలు ఎవరైనా ప్రారంభించాలనుకున్న వాళ్ళు ఈ మాసంలో చెయ్యకపోవడమే మంచిది, వాయిదా వేసుకోండి. అయితే కుటుంబంలో మీ యొక్క మాటకు విలువ కొంచెం తగ్గుముఖం పడుతుందన్నమాట. అంటే ఇదివరకు ఇచ్చినంత ప్రాముఖ్యత మీకు కుటుంబంలో మీ మాటకి అంతగా ఇవ్వకపోవచ్చు. తర్వాత ఆర్థిక విషయాలు మీకు కొంచెం ఇబ్బందిని, చిరాకుని కలిగించేటట్టుగా కనబడుతోంది. సోదర బంధువర్గం నుంచి మీకు కొన్ని విభేదాలు, మాట పట్టింపులు కొంచెం తగాదాలుగా వచ్చేటట్టుగా సూచన ఉంది. అయితే శత్రువుల వర్గం నుంచి మీకు పరిష్కార మార్గాలు కనపడతాయి. అంటే శత్రువులు మీకు మిత్రులయ్యే అవకాశం కనబడుతోంది. జీవిత భాగస్వామి వలన మీకు మంచి కలిసి వస్తుంది. ఏ రకంగానైనా తెలియదు కానీ జీవిత మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీకు మంచి అనుకూలం కలిసి అనుకూలంగా ఉంటుంది. ఏదో ఒకటి మీకు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ఏ నిర్ణయం తీసుకోవాలన్నా మీరు మీ సొంత నిర్ణయం మాత్రమే తీసుకోండి, ఇతరులను సంప్రదించవద్దు. అంటే కీలక విషయాల్లో మీరు మీ సొంత నిర్ణయాన్ని, మీ సొంత బుద్ధిని మాత్రమే వాడండి. ఇతరుల సలహా తీసుకుని అది చేస్తే కొంత బెడిసికొట్టే అవకాశం కనబడుతోంది. పుణ్యక్షేత్ర దర్శనం ఉంది. పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు కూడా మీరు చేస్తారు. గతంలో రావాల్సిన పిత్రార్జితమైన ఆస్తిపాస్తులు ఏమైనా మీకు ఆగిపోయి ఉంటే మధ్యలో అవి ఇప్పుడు మీకు చేతికి అంది వస్తాయి. వృత్తి వ్యాపారాలు, చేతి వృత్తి వ్యాపారాలు చేసే వాళ్ళకి ఈ మాసంలో చాలా మంచి లాభాలు తెచ్చిపెట్టేటట్టుగా కనబడుతోంది. వ్యవసాయదారులకు పంటలు, మీరు ఏ పంట వేసినా ఆ పంట మీకు విపరీతమైన లాభాలను తెచ్చిపెట్టి చేతికి అనుకున్న దానికన్నా ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే ప్రభుత్వం నుంచి మీరు ఏదైనా సహాయ సహకారాలు అందుకోవాలి అని అనుకుంటే కనుక అవి ఒకంత ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అంటే మీ పంటల ద్వారా మీ చేతికి డబ్బులు అందుతాయి. ప్రభుత్వం నుంచి మీరు ఏదైనా ఆశించినట్టయితే అది ఒకంత ఆలస్యం అవుతుంది, అనుకున్నంత వెంటనే రాకపోవచ్చు. అయితే విద్యార్థులకి చెప్పదగిన సూచన ఏంటంటే, మీరు ఇతర వ్యాపకాలను తగ్గించుకొని చదువు మీదే దృష్టి పెట్టినట్లయితే మీరు మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ర్యాంకులు సాధించే అవకాశం ఈ మాసంలో మీకుంది. విదేశీయానం చేద్దాము అని అనుకున్న వాళ్ళు ఈ మాసంలో కనుక మీరు అప్లై చేసుకున్నట్టయితే మీకు విదేశం వెళ్ళి చదువుకోవడం కానీ లేదా విదేశాల్లో ఉద్యోగం చేస్తూ చదువుకునే అవకాశాలు ఈ మాసంలో మీకు అనుకూలంగా ఉంది, కనబడుతోంది. అయితే రాజకీయ నాయకులకు అంటే గతంలో రాజకీయంలో ఉన్న వాళ్ళకి లేదా కొత్తగా రాజకీయంలోకి వెడదామని అనుకున్న వాళ్ళకి ఈ మాసంలో సామాన్యంగా ఉంది. అంటే పెద్దగా ఏదో అని లేదు, సామాన్యమైన గతంలో ఎలా ఉందో ఇప్పుడు కూడా ఇంచుమించు అలాగే నత్తనడక మాదిరి ఉంటుందన్నమాట. అయితే ఈ రాశి స్త్రీలకు ఆరోగ్యంలో కొంచెం భంగం అంటే అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల తగు జాగ్రత్త తీసుకోవాల్సిందిగా జాగ్రత్త తప్పనిసరిగా తీసుకోవాల్సిన సూచన చెప్పడం జరిగింది. అయితే రాహుకేతువులకు పూజ చేయించడం కానీ, అంటే ఈ రాశిలో ఉండే స్త్రీలు రాహుకేతువులకు పూజ చేయించడం కానీ జపాలు చేయించుకోవడం కానీ తప్పనిసరిగా చెయ్యాలి అనేది తప్పనిసరి సూచనగా చెప్ చెప్పడం జరిగింది. అయితే సూర్య నమస్కారాలు చేసుకున్న ఒకంత లాభం ఉంటుందన్నమాట. రాహుకేతువులకు జపం చేయించుకునే స్తోమత మాకు లేదు అని అనుకున్న వాళ్ళు సూర్య నమస్కారాలు చేసుకుంటే దానికన్నా కాస్త మెరుగ్గా ఉంటుందన్నమాట. అయితే మీకు గోచార రీత్యా అష్టమ శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి మీరు శనేశ్వరుడికి తైలాభిషేకం కానీ లేదా శని ప్రీతికరమైన పనులు కానీ శని స్తోత్రం వినడం కానీ లేదా శనివారం శనివార నియమాలు పాటించుకుంటూ నల్ల కుక్కలకి కానీ మీరు ఏదైనా పదార్థం తినిపించగలిగితే లేదా నల్ల కాకులకి కానీ మీరు ఏదైనా పదార్థం తినిపించగలిగితే శనివారం పూట కొంత ఆయన తీవ్రత తగ్గుతుందన్నమాట. ఆయన ప్రీతి చెంది తన తీవ్రతను తగ్గించుకుంటాడు. అయితే తర్వాత ఇప్పుడు ఇది అందరికీ సంబంధించింది. ఇప్పుడు నక్షత్రాల వారీగా ఎవరెవరికి ఎలా ఉందో చూద్దాము. ముందుగా మృగశిర నక్షత్రం వారు మంగళవార నియమాలు పాటించుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కనుక అభిషేకం కానీ ప్రదక్షిణాలు కానీ అష్టోత్తర పారాయణాలు కానీ చేసుకోవాలి. అయితే ఎర్రని కందిపప్పు ఈ మాసంలో ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా ఈ నియమాలను పాటించాలి. ఎర్రని కందిపప్పుని ఆహారంలో మంగళవారం పూట రోజు తీసుకున్నా మంచిదే, లేదు కుదరదు అని అనుకున్నప్పుడు మంగళవారం మాత్రం తప్పనిసరిగా కందిపప్పు, ఎర్రని కందిపప్పుని మాత్రము తమ ఆహారంలో భాగంగా పెట్టుకోవాలి. మంగళవారం మంగళవారం కందిపప్పుని దానంగా చేసినా పర్వాలేదు. లేదు మాకు కుదరదు అని అనుకున్నప్పుడు ఏదైనా ఒక మంగళవారం షష్ఠితో కూడుకున్న తిథి కానీ మంగళవారం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఎవరైనా పురోహితులకి దానంగా ఇచ్చినట్టయితే దానికి సంబంధించిన ఏవైనా గ్రహదోషాలు ఉంటే దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. అయితే ఇవే కాకుండా కుజుడు గాయత్రి, కుజుడు యొక్క గాయత్రి కానీ కుజ మంత్రం కానీ కుజ జపం కానీ మీరు తప్పనిసరిగా చెయ్యాలి. తరువాత అది కూడా మాకు అవ్వదు అని అనుకుంటే కనుక నవగ్రహాల ఆలయంలో కుజుడికి సంబంధించిన ప్రదక్షిణాలు చేసుకుంటే కూడా మంగళవారం మంగళవారం కుజుడికి సంబంధించిన ప్రదక్షిణాలు చేసుకుంటే కూడా ఆయన అనుగ్రహానికి పాత్రులవుతారు, ఆగ్రహానికి దూరం అవుతారు. కానీ ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మాకు కుదరదు అని అనుకునేదానికన్నా ఎవరి కోసం చేస్తున్నాం మనం? మన కోసమే కదా. కుదరదు అని వాయిదా వేసుకుంటే ఎవరికి నష్టమవుతుంది? కాబట్టి నేను తప్పనిసరిగా హెచ్చరిస్తూ చెప్పేది ఏంటంటే, కుదరదు అనే మాటను పక్కన పెట్టి కుదిరించుకునేలాగా చేసుకుని కష్టాల్ని ఒడ్డెక్కడం మంచిది కదా. అయితే తదుపరి నక్షత్రం చూద్దాం. ఆరుద్ర నక్షత్రం వాళ్ళు శివాభిషేకాలు చేస్తూ మాస శివరాత్రి రోజు ప్రదోష కాలంలో శివారాధన చేస్తే లేదా శివ అభిషేకాలు చేస్తే లేదా శివ ఆలయాలను దర్శించుకుని సోమవార నియమాలు పాటించుకుని వారికున్న అడ్డంకులు తొలగించుకోవచ్చు. లేదా మాకు ఇది అవకాశం లేదు అనే మాట వద్దు సుమా, అవకాశం చేసుకోండి. చేసుకుంటూ ఏం చేస్తారంటే, పంచాక్షరి మంత్రం ఉంది కదా, ఓం నమః శివాయ, ఈ పంచాక్షరి మంత్రాన్ని యథాశక్తి నూట ఎనిమిది సార్లు మననం చేసుకోండి. ఈ సమయం ఆ సమయం అని కాదు, మీకు తీరుబడి ఉన్నప్పుడల్లా మనసులో అనుకుంటూ ఉంటే దానికి సంబంధించిన గ్రహదోషాలను దాటవచ్చు. తదుపరి పునర్వసు నక్షత్రం వాళ్ళు ప్రతి గురువారము దేవాలయంలో శనగలు గుగ్గిళ్లను పంచిపెట్టాలి. పేదలకు కానీ లేదా దానం ఇవ్వడం కానీ తప్పనిసరిగా చేయాలి. గురువార నియమాలు పాటించాలి. గురు ఆలయాలను దర్శించాలి.
దక్షిణామూర్తి ఆలయం కానీ, దక్షిణామూర్తి స్తోత్రం కానీ, దత్తాత్రేయుల వారి ఆలయ దర్శనం కానీ, లేదా దత్తాత్రేయుడు ఘోర కష్టోత్తర కష్టోద్ధారక స్టో ఇది స్తోత్రం ఉంది కదా, దాన్ని పఠించండి లేదా వినండి. తరువాత గురువారం నాడు ఏదైనా ఒక గురువారం రోజు అనాథలకు దానంగా డబ్బుని కానీ లేదా వస్త్రాన్ని కానీ ఏదో మీకు తోచింది గురువారం ఏదో ఒక గురువారం నాడు మీ వీలును చూసుకొని వెళ్ళి కనుక ఇచ్చినట్టయితే గురుగ్రహానికి గురు ప్రీతికి మీరు పాత్రులవుతారు. గురువు అనుగ్రహిస్తే కాందే ఉంది, ప్రతిదీ మనకి అన్ని అవకాశాలే ఉంటాయి. అది మహా అదృష్టం కూడా. కాబట్టి ఈ గురుగ్రహానికి సంబంధించిన గురుదేవుల్ని గురు గురువారం నాడు ఈ నియమాలను పాటించుకొని మీ మీ కష్టాలను తొలగించుకుని ఆ గ్రహాల తాలూకా అనుగ్రహాలని పొందుతారని ఆశిస్తూ నమస్తే. అయితే మన సనాతన సంప్రదాయం ప్రకారము ఉగాది రోజు పంచాంగ శ్రవణం యొక్క గ్రహ స్థితిగతులు ఆధారంగా, దేశకాలమాన పరిస్థితుల ఆధారంగా, కేవలం ఇది ఆంగ్ల మాస సంవత్సరం ప్రారంభం కాబట్టి, అంటే మన ఆంగ్ల మాసాన్ని బట్టి చూసుకుంటున్నాం కాబట్టి ఇది ప్రతి ఒక్కరికి అలాంటి ఫలితాలే ఇస్తాయి అని అనుకోకూడదు. ఇవి గోచారానికి సంబంధించింది, అంటే అందరికీ కలిపి చెప్పే సూచన కాబట్టి ఇది అందరికీ నాకే వర్తిస్తుంది, లేదా నాకు వర్తించలేదు, లేదా ఇది అబద్ధము, నాకు కాలేదు కాబట్టి ఇది పూర్తిగా అబద్ధము అనే అపోహలకు తావివ్వకుండా మీరు విని, లేదు తెలుసుకోవాలి, నాకు వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అని అనుకున్నట్టయితే కనుక వ్యక్తిగత జాతక పరిశీలన కనుక చేసుకుంటే ఉత్తమమైన పండితులని కలుసుకొని వారిని సంప్రదించి దక్షిణ తాంబూలాలు ఇచ్చుకొని శుభ ఫలితాలను పొందవచ్చు. ఇది ప్రత్యేకంగా ప్రేక్షకులు గమనించవలసిన అత్యంత ముఖ్యమైన సూచన అన్నమాట. నమస్తే. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు నక్షత్రాల వారీగా పరిహారాలు సూచనలు చూద్దాం. ఉత్తర నక్షత్రం వారు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. వారి యొక్క తండ్రిని గౌరవించాలి. ఆదివార నియమాలు పాటించండి. సూర్యుడికి రాగి పాత్రతో తులసి మొక్కలో నీళ్లు పోయ పోయడం అంటే లైక్ అర్ఘ్యం ఇవ్వడం అన్నమాట. నీళ్లను వదలాలి. మాంసాహారాన్ని తప్పనిసరిగా నిషేధించాలి. స్వామివారికి అభిషేకం చేస్తున్నప్పుడు, అభిషేకం అంటే నీళ్లను అర్ఘ్యంగా ఇస్తున్నప్పుడు ఓం సం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లకు తక్కువ కాకుండా జపించవలసిందిగా సూచన. మాంసాహారాన్ని వదలాలి. ఆదివార నియమాలు పాటించాలి. తదుపరి హస్త నక్షత్రం వారికి ప్రతి సోమవారము ప్రదోష సమయాన శివాభిషేకం చేయండి. మాస శివరాత్రి రోజు ప్రత్యేకంగా శివాలయానికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని అక్కడ దీపం వెలిగించుకున్నా లేదా అభిషేకం చేయించుకున్నా మంచిదే. తర్వాత సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూస్తూ ఓం సం చంద్రాయ నమః లేదా ఓం సం సోమాయ నమః, ఈ రెండు మంత్రాల్లో ఏది మీకు అనుకూలంగా ఉంటుందో దాన్ని మీరు నూట ఎనిమిది సార్లు జపించుకుంటూ చంద్రదర్శనం చేసి వీలైతే చంద్రుడికి పాలను నైవేద్యంగా పెట్టుకుంటే విశేషమైన ఫలితం వస్తుంది. చంద్రగ్రహ సంబంధిత ఏవైనా బాధలు ఉంటే అవి తొలగిపోతాయి. తర్వాత చిత్తా నక్షత్రం వారికి ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, జపము, ప్రదక్షిణాలు ఇవి సూచనగా చెప్పడం జరిగింది. అయితే మంగళవారం నాడు మాంసాహారాన్ని నిషేధించి సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఇష్టమైన, ఆ స్వామికి ఇష్టమైన ఎర్రని పువ్వులతో పూజ చేసుకుని ఎర్రని పండును నైవేద్యంగా పెట్టుకున్నట్టయితే సంతానం లేని వారికి కానీ లేదా భార్యాభర్తల మధ్య అనుకూల దాంపత్యం లేకపోవడం కానీ ఇలాంటివి ఏవైనా ఉన్నట్టయితే, లేదా కా కాలసర్ప దోషాలు కానీ సర్పదోషాలు కానీ ఇలాంటివి ఏవైనా చిన్న చిన్న చికాకులు ఉన్నట్టయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే స్వామివారి అనుగ్రహం మీ మీద విశేషంగా కలుగుతుంది. అయితే మరొకటి ఏంటంటే వీలైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయాలను సందర్శించడం చాలా విశేషము. కృత్తికా నక్షత్రానికి సంబంధించి మంగళవారం వస్తే మరీ విశేషము. లేదా మంగళవారం కానీ కృత్తికా నక్షత్రం టైం అప్పుడు కానీ మీరు మీ ఇంట్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకానికి, ప్రతిమకి అభిషేకం చేసుకున్నట్టయితే ఆ స్వామికి సంబంధించిన ఏవైనా దోషాలుంటే తొలగిపోతాయి. సంతానం వారికి సంతానం వస్తుంది, అనుకూలమైన దాంపత్యాన్ని పొందుతారనమాట. ఈ నియమాలు, ఈ సూచనలు తప్పనిసరిగా పాటించండి. పాటించిన తర్వాత వారి యొక్క ఆ గ్రహాల అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందండి. నమస్తే.